Welcome rose cookies గులాబీ పువ్వులు super crispy and tasty sweet recipe. కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో ఇది ఒకటి. సంక్రాంతికే చేసుకోవాలి అని రూల్ ఏం లేదు కదండి. మనకు క్రిస్పీగా స్వీట్ ఎప్పుడు తినాలనిపించినా అప్పటికప్పుడు ఈ రెసిపీ ట్రై చేయొచ్చు.
క్రిస్పీ క్రిస్పీగా తీయగా నోటికి భలే ఉంటాయి ఈ గులాబీ పువ్వులు. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. ముందుగా దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి చిన్నదో పెద్దదో ఏదో మీకు నచ్చిన ఒక కప్పుతో మైదా వేసుకోవాలి. ఏ కప్పుతో మైదా వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మైదా బియ్యం పిండి వేసుకున్న అదే కప్పుతో ఒక కప్ చక్కెర వేసుకోవాలి. ఇక్కడ చక్కెర అనేది మీరు తినే స్వీట్ను బట్టి ఎక్కువ తక్కువలు వేసుకోవచ్చు. ఫైనల్గా చిటికెడు సాల్ట్. ఈ స్వీట్లోనే కాదు, ఏ స్వీట్లో అయినా చిటికెడు సాల్ట్ వేస్తే ఆ స్వీట్ అనేది వెగటు లేకుండా ఉంటుంది. ఆ తర్వాత వేసినవన్నీ ఒకసారి బాగా కలిపి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ జారుగా లేకుండా మీడియంగా కలుపుకోవాలి. నీళ్లు మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. వేసిన చక్కెర మొత్తం బాగా కరిగేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మరీ గట్టిగాను లేకుండా అలాగని మరీ జారుగాను లేకుండా పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని ఒక ముప్పై నిమిషాల దాకా నానడానికి పక్కన పెట్టుకుందాం. టైం ఉంటే గంట రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు. ఈ పిండి నానేలోపు ఈ గులాబీ పువ్వులు వేయడానికి ఇలాంటి మేకర్ అయితే ఒకటి ఉండాలి. ఇది ఆన్లైన్లో అయినా దొరుకుతుంది, లేదా బయట షాప్స్లో అయినా దొరుకుతుంది. తీసుకున్న వెంటనే ఈ గులాబీ గుత్తినైతే డైరెక్ట్గా వాడకూడదు. చేసే ముందు రోజే ఆయిల్లో నాననివ్వాలి, లేదంటే పిండి మొత్తం దీనికే అంటుకుపోతుంది. నేనైతే చేసే ముందు రోజే ఆయిల్లో బాగా నానడానికి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ముప్పై నిమిషాల తర్వాత ఈ పిండినైతే చూద్దాం. ఈ విధంగా బాగా నానిన ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ మాత్రం ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో ఈ గులాబీ గుత్తిని బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన ఈ గులాబీ గుత్తిని తీసుకెళ్లి ఇందాక కలిపి పెట్టుకున్న పిండిలో సగానికి పైగా ముంచి తుత్తరెక్కవే తొందరపడకుండా ఒక పది సెకండ్లైనా ఉంచి ఆ తర్వాత నూనెలో ముంచాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు పైకి కిందికి అనగా కొద్దిసేపటి తర్వాత గులాబీ గుత్తి నుండి ఆ పిండి విడిపించుకుని ఆయిల్లో పడిపోతుంది. మళ్ళీ అదే విధంగానే గులాబీ గుత్తిని బాగా వేడి చేయడం, పిండిలో ముంచడం, పది సెకండ్లు ఉంచడం, మళ్ళీ ఆయిల్లో వేయడం. ఇదే విధంగానే ప్రతిసారి ఈ గులాబీ గుత్తిని వేడి చేసి పిండిలో ముంచి వేసుకోవాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ గులాబీ గుత్తి బాగా వేడెక్కి ఉండాలి, ఆ తర్వాత పిండిలో ముంచాలి, లేదంటే పిండి అంటుకోదు, ఇలాంటి గులాబీ గుత్తులు కూడా రావు మీకు. ఇలా వేసిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఈకుంటూ ఈ కలర్ వచ్చేదాకా వేయించాలి. మరీ ఎక్కువసేపు వేయించకుండా ఈ మాత్రం కలర్ వచ్చాక తీసేయాలి. ఈ స్టేజ్లో కూడా ఇవి మెత్తగానే ఉంటాయి, చల్లారిన తర్వాత గట్టి పడతాయి. ఈ విధంగా చేసుకున్న ఈ గులాబీ గుత్తులను వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.
నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చుతాయి, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.